హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. నా పేరు హేమ అండి. ఈరోజు మనం పండు మిర్చి టమోటా పచ్చడి ఒక ఏడాది పాటు నిల్వ ఉండాలంటే ఎలా తయారు చేయాలో చూపిస్తాను. పక్కా కొలతలతో చూపిస్తానండి. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ముందుగా పండు మిర్చి తీసుకొని బాగా క్లీన్ చేసుకుందాం. నీళ్ళల్లో బాగా వాష్ చేసుకుందాం. దానిపైన దుమ్ము గలీజు ఏదైనా ఉండిందంటే వెళ్ళిపోతుంది కదా. వాష్ చేసి తీసుకున్నాం. ఒక బట్ట తీసుకొని తుడుచుకుందాం. ఇలా తోటి ఉండాలన్నమాట. తోటం లేదంటే వాటరు లోపలికి వెళ్ళిపోతుంది, ఆ పచ్చడి చెడిపోతుంది అనమాట. టమోటాలు కూడా ఇలా నీట్గా ఉండాలి, రెడ్ కలర్లో ఉండాలి. ఇప్పుడైతే రేటు కూడా తక్కువే కదా, మనం పచ్చడి చేసేసుకున్నామంటే ఏడాది పాటు ఉంచేసుకోవచ్చు. సాల్ట్ కొద్దిగా వేసి వాష్ చేసుకోవాలి. ఒక్కొక్కటిగా ఇలా బాగా క్లీన్ చేసుకోండి, ఎందుకంటే ఇది ఏడాది పాటు నిల్వ ఉండేది కాబట్టి. ఇలా బాగా క్లీన్ చేసేసుకొని ఇది కూడా ఒక బట్ట తీసుకొని తుడిచేసుకోవాలి. తడి అనేది అస్సలు ఉండకూడదు, ఎక్కడ కానీ పాత్రలో కూడా ఎక్కడ కానీ తడి అనేది ఉండకూడదు అనమాట. ఇలా తుడిచేసుకొని ఎండలో కాసంసేపు పెట్టేసుకుందాం. ఎండ లేదు అనుకుంటే ఫ్యాన్ కింద అయినా కాసంసేపు పెట్టేయండి. మనం ఏమేమి వాడతామో పచ్చడికి ఆ పాత్రలన్నీ కడిగి తుడిచి ఎండలో కాసంసేపు పెట్టేయండి. తర్వాత ఇలా తొట్టిని తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసి తీసేసుకొని ఒక కప్పు తీసుకొని కొలుసుకుందాం. మీరు కప్పు కొలత లేదు తూకం కొలత అంటే అర కేజీ టమోటాలకి కాల్ కేజీ పండు మిర్చి కరెక్ట్గా సరిపోతుందండి. నేనైతే కప్పు కొలత చూపిస్తాను. ఈ కప్పుతో రెండు కప్పులు పండు మిర్చి అయిందనమాట. పక్కకు పెట్టేసి టమోటాలు కట్ చేసుకుందాం. టమోటాలు ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి తీసేసుకుందాం. టమాటాలు కూడా ఇప్పుడు రేట్ తక్కువే కదండి, సంవత్సరం పాటు సరిపోయేంత పచ్చడి పెట్టేసుకోండి. సీజన్ కాబట్టి టమోటాలు తక్కువ రేటు ఉంటాయి. అంతే, ఇలా కట్ చేసి తీసేసుకొని మనం కప్పు కొలతో కొలుసుకుందాం. రెండు కప్పులు పండుమిర్చి వచ్చింది, మనకు నాలుగు కప్పులు రావాలన్నమాట. ఒక కప్పుకి రెండు కప్పులు వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ప్రెస్ చేసినట్టుగా నలిపినట్టుగా తీసుకోండి. టమాటా జ్యూసు మనకు చింతపండు నానబెట్టుకునేదానికి అవసరం అవుతుంది. అందువల్ల రెండు కప్పులు, మూడు, నాలుగు, నాలుగు కప్పులు వచ్చిందనమాట. ఇప్పుడు ఈ జ్యూస్ని ఒక బౌల్లో వేసుకుందాం.
వేసుకొని నాలుగు కప్పులు మనకు టమోటా ముక్కలు వచ్చాయి, రెండు కప్పులు పండుమిర్చి ముక్కలు వచ్చాయి, ఒక కప్పు చింతపండు నానబెట్టుకుందాం. అదే కప్పుతో ఒక కప్పు చింతపండు నానబెట్టుకుందాం. ఈ టమోటా జ్యూస్లో నానబెట్టేసామంటే మనం తడి అనేది ఎక్కడ తగలకూడదు కాబట్టి అందువల్ల ఈ టమాటా జ్యూస్లో నానబెట్టేయండి. పదహైదు ఇరవై నిమిషాలకు నానిపోతుంది. పక్కకు పెట్టేసి స్టవ్ మీద ఒక బాండలు పెట్టి ఆలోపు మనం మెంతులు ఆవాలు వేయించుకుందాం. రెండు స్పూన్లు మెంతులు కరెక్ట్గా సరిపోతుంది ఈ ముక్కలకి. లైట్గా కలర్ తిరిగితే సరిపోతుంది. ప్లేట్లోకి తీసుకుందాం. ఆవాలు మూడు స్పూన్లు వేసుకుందాం. మూడు స్పూన్లు వేసేసుకొని ఇది కూడా లైట్గా వేయించుకుందాం. నేను ఎలా చెప్పానో అలా వేసి చూడండి, ఏడాది పాటు పక్కా నిల్వ ఉంటుంది. బయట అయినా లేదా ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. అది చల్లారిన తర్వాత ఆవాలు మెంతులు పొడిగొట్టి పక్కన పెట్టేయండి. ఫస్ట్ పొడిగొట్టేయండి, తర్వాత ఇది వేసుకుందాం. తడైపోతుంది కాబట్టి మిక్సీ జార్ అందువల్ల కొద్ది కొద్దిగా టమోటాలు, కొద్ది కొద్దిగా పండుమిర్చి, కొద్ది కొద్దిగా ఉప్పు, కొద్ది కొద్దిగా చింతపండు వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఉప్పు కూడా ఒక కప్పు అయితే పక్కా కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా పేస్ట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టేద్దాం. నాలుగు కప్పులు టమోటా ముక్కలు, రెండు కప్పులు పండుమిర్చి ముక్కలు, అలాగే ఒక కప్పు చింతపండు, ఒక కప్పు ఉప్పు కరెక్ట్గా సరిపోతుందన్నమాట. స్టవ్ మీద ఒక బాండెలు పెట్టి కొద్ది కొద్దిగా మనం ఇందాక గ్రైండ్ చేసిన పేస్ట్ వేసుకుందాం. ఈ పేస్ట్ అయితే మిక్సీ జార్లో మరీ కాటుకులాగా చేసేయద్దండి, కొంచెం లైట్గా తుక్కు ఉంటే బాగుంటుంది అన్నమాట. మరీ కాటుకులాగా చేస్తే అంత బాగోదు. అందువల్ల బాండిల్లో వేసి కొద్ది కొద్దిగా ఒక రెండు మూడు గరిటెలు వేసి వేయించి వేయించి ఒక బౌల్లో వేసేసుకుందాం. ఇలా వేయించేదానివల్ల ఎక్కడైనా తడి ఉంది అని అనిపిస్తే ఓ పచ్చడి చెడకుండా ఉంటుందన్నమాట. అందువల్ల ఒక గరిటె తీసుకొని ఒక మూడు నాలుగు గరిటెలు వేసి వేయించుకుందాం. మొత్తం ఒకేసారి వేయించద్దు, కొద్ది కొద్దిగా వేసి వేయించుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసి కరెక్ట్గా టైం చూసుకొని ఒక్క నిమిషం పాటు వేయిస్తే సరిపోతుందన్నమాట. అలా వేయించి తీసేసుకొని ఇంకొక బాండలు పెట్టి కప్పు కొలతతో రెండు కప్పులు కరెక్ట్గా రెండు కప్పులు ఆయిల్ సరిపోతుందన్నమాట. ఆయిల్ బాగా వేడెక్కాలి. ఆవాలు వేస్తే చిటపటలాడేంత వేడెక్కాలన్నమాట.
రెండు స్పూన్ల ఆవాలు కరెక్ట్గా సరిపోతుంది. ఆవాలు ఇలా చిట్లిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆవాలు వేసిన తక్షణమే స్టవ్ ఆఫ్ చేసేయండి, సరిపోతుంది. ఆ ఇంగువ మూతతోనే ఒక మూత టేబుల్ స్పూన్తో అయితే ఫుల్గా ఒక టేబుల్ స్పూను ఇంగువ పొడి. మనం ఇందాక మెంతులు ఆవాలు పొడి చేసుకున్నాం కదా, ఆ పొడి ఇవి చల్లారిన తర్వాత వేయాలి. వేడి పైన వేశారంటే మాడిపోతుంది, అందువల్ల చల్లారిన తర్వాత వేయాలి. మనకేమైనా ఈ పచ్చళ్ళు కారం తగ్గింది అనిపిస్తే ఇప్పుడు ఈ ఆయిలల్లో కొద్దిగా ఫ్రెష్గా కొట్టిన కారం పొడి వేసుకోవచ్చు. పండు మిర్చి ఒక్కొక్క పండు మిర్చి కారం ఉంటుంది, ఒక్కొక్కటి కారం ఉండదు కాబట్టి చూసుకొని కారం ఏమైనా సరిపోదు అని అనుకుంటే ఇప్పుడు ఈ ఆయిలల్లో కొద్దిగా వేసేసుకోవచ్చు. మనం తినగలిగినంత కారం అన్నమాట. గరిటతో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మనకు పచ్చడిలో వేసినప్పుడు ఇంత ఆయిలా అని అనిపిస్తుంది, కానీ పచ్చడి అంతా బాగా కలిపామంటే పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. పక్కా కొలతలతో చూపించాను. ఫస్ట్ టైం వేసే వాళ్ళు కూడా ఈజీగా వేసేయచ్చు. కానీ తడి అనేది ఎక్కడా ఉండకూడదు. మనం చేయికి కానీ ఏదైనా పాత్రకు కానీ టమోటాలకు కానీ పండుమిర్చికి కానీ చింతపండుకు కానీ ఎక్కడా తడి ఉండకూడదు అనమాట. తడి అనేది అస్సలు ఉండకూడదు. అంతే అండి. బాగా కలిపి తీసేసుకొని నేనైతే ఇంకొక రోజు ఎండలో పెట్టానండి. ఒకటి రెండు రోజులు ఎండలో పెట్టేసుకోండి. ఇంకా ఏమైనా తడి ఉంది అనిపిస్తే లాగేసుకుంటుంది. అంతే. ఇలా గ్లాస్ జార్లో వేసుకొని స్టోర్ చేసుకున్నారంటే ఫ్రిడ్జ్లో కనుక ఏడాది పాటు కలర్ ఒక్క రవ్వ కూడా చేంజ్ అవ్వదు. పచ్చడి కూడా చాలా బాగుంటుందండి. మనం రైసు రైసు తీసుకొని కొద్దిగా పచ్చడి వేసుకొని తింటే ఒక చూరు నెయ్యి కూడా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మన కర్రీ ఇష్టం ఉండదు అనమాట. ఈ పచ్చడి రెడీ అయిపోయిందంటే డైలీ మనకు పచ్చడితోనే తినాలి అనిపిస్తుంది పూట పూటకి, అంత బాగుంటుందన్నమాట. టేస్ట్ ఒకసారి చూద్దాం. టేస్ట్ అయితే అద్దిరిపోయిందండి, చాలా చాలా బాగుంది. ఈ వీడియో కనుక నచ్చింది అంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మంచి మంచి వీడియోలు వస్తాయి, ఫాలో చేయండి. సూపర్గా ఉందండి. Thank you.